హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఒక వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ నేను చెప్తానండి. ఇది మన ఎన్టీఆర్ జిల్లా ఆ, మైలవరం దగ్గర ఒక నాన్ లేఅవుట్ అండి. ఇది జీపీ లేఅవుట్ అండి, గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇది మొత్తం రెండు ఎకరాలండి, రెండు ఎకరాల లేఅవుట్. ఇది వచ్చేసి మనకు నూట అరవై ఆరు గజాల నుంచి ఉన్నాయి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఇల్లు కట్టుకోవచ్చు, ఇళ్ళకి మధ్యలో ఉంటుంది. ఇల్లు కూడా ఉన్నాయి చూసుకోండి, చుట్టూ ఇల్లే ఉన్నాయి. ఇది వచ్చేసి రోడ్ వచ్చేసి మనం థర్టీ త్రీ ఫీట్ రోడ్లు వదిలాము. స్టోనింగ్ కూడా అయిపోయింది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్. వాటర్ కూడా ఆల్రెడీ ఉంది మీకు. వాటర్ కూడా చాలా మంచి స్వీట్ వాటర్ పడుతుంది. ఇళ్ల మధ్యలో ఉంది. రాజధానికి జస్ట్ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వెంచరు ఆ, లో ఇల్లు కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే తక్షణం ఆ, ఇల్లు కట్టుకోవచ్చు అండి. హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చు. ఉండటానికి కూడా ఇల్లుగా ఉండేటటువంటి స్థలం అనమాట ఇది. కాకపోతే మన ఇది వచ్చేసి నాగపూరు ఆ, నాగపూర్ హైవే, ఇబ్రహీంపట్నం నుంచి నాగపూర్ హైవే అండి. ఇది భద్రాచలం అట్లా వెళ్తుంది. ఇది గుర్రాజపాలెం విలేజ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి ధర గజం వచ్చేసి ఐదు వేల రూపాయలు మాత్రమే. ఈ కొద్ది ప్లాట్లే ఉన్నాయండి. ఇది మనం రాజధానిలో ఇటువంటి ప్లాట్లు, ఇటువంటి మంచి బిట్లు చాలా తక్కువ. అందుకనే చెప్తున్నా, ఈ రేంజ్లో ఇళ్ల పక్కన ఉన్నటువంటి ప్లాట్లు అంటే మన వెంచర్ అని చెప్పొచ్చు. డెవలప్మెంట్ వైజ్గా చూసుకుంటే ఇది దగ్గరలోనే మనకు ఓఆర్ఆర్ దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే ఉంది దీనికి. అప్పుడైనా రేట్లు పెరుగుతుంది. ఆ, ఓ- engineering college, Lakkireddy engineering college, Lakkireddy ఆ, Animireddy degree college, ఆ, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. ప్రతి పది నిమిషాలకు విజయవాడ నుంచి మైలవరానికి సిటీ సర్వీస్ ఉంటుందండి. అంటే ఇది రాజధాని సరౌండింగ్, రాజధానికి ఆ, దగ్గరలో ఉంటుంది అనమాట. రాజధాని సిఆర్డిఏ లిమిట్లో ఉన్నటువంటి స్థలం ఇది. మనకి ఈ డెవలప్మెంట్గా చూసుకుంటే మాత్రం ఇంజనీరింగ్ కాలేజీలు చుట్టూతో ఉన్నాయి. ఆ, ఊరికి దగ్గర ఒక మండల హెడ్ క్వార్టరు మైలవరం కనుక ఈ వెంచర్ అన్నిటికీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఇంటి నిర్మాణానికి కానీ చాలా బాగుంటుంది. చూడండి, మనం ఆల్రెడీ మీకు స్టోనింగ్ వేసి వచ్చాము. చూడండి, ప్లాటింగ్ కూడా అయింది. పద్దెనిమిదో నెంబర్ ప్లాట్ ఇక్కడ నుంచి అక్కడికి. ఓకే, ఇది వచ్చేసి మీకు చుట్టూతో కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. చక్కగా చాలా ఆ, మంచి ఆ, వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. చూడండి, కమ్యూనిటీ కూడా చాలా మంచి కమ్యూనిటీ ఉన్నది. చుట్టూతా డెవలప్మెంట్గా వైజ్గా చూసుకుంటే పక్కనే ఆ, పెద్ద పెద్ద కాలనీస్, లేఅవుట్లు కూడా వస్తున్నాయండి. సిఆర్డి లేఅవుట్లు కూడా వస్తున్నాయి. అందులో కూడా ఇరవై ఇరవై వేల రూపాయల పైనే చెప్తున్నారు. ఇది వచ్చేసి మన గుర్రాజపాలెం, మైలవరం దగ్గర గుర్రాజపాలెం విలేజ్లో ఇది ఉంటుందండి, ఈ విలేజ్లో. ఓకే, ఇది ఆ, మన చుట్టూతా ఫెన్సింగ్ కూడా వేసాం. చుట్టూ ఫెన్సింగ్ వేసాం. ఇక్కడ గేట్ వస్తుంది. వెంచర్లో రావడానికి ఆల్రెడీ మీకు ఆ, మన కంకర పరిచాం, బీటీ రోడ్ వస్తుందండి. కాకపోతే ఇది కూడా thirty three feet road, internal internal రోడ్లు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా రోడ్డే. ఓకే, ప్లాట్లు మొత్తము మీకు ఒక థర్టీ ప్లాట్సే ఉన్నాయండి ఇందులో.
మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మా నంబర్ని సంప్రదించండి. ఇంకొక విషయం అంటే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.